Hi friends, welcome to my channel my family my vlogs. ఈరోజు అయితే నేను మీకు ఒక సింపుల్ అండ్ టేస్టీ రెసిపీని నేను మీకు ఈరోజు షేర్ చేయబోతున్నాను. ఆ రెసిపీ ఏంటంటే veg momos అండి. ఈ veg momos అయితే చాలా టేస్టీగా ఉంటాయి. స్పైసీనెస్ని ఇష్టపడే వారైతే ఈ వెజ్ momosని అయితే ఖచ్చితంగా ఇష్టపడతారు. చిన్నపిల్లలు అయితే ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా ఈ veg momos అయితే ఉంటాయి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, మీ ఇంట్లో వారందరికీ కూడా ఖచ్చితంగా నచ్చుతాయి. ఇవి వింటర్ సీజన్లో ఈవినింగ్ స్నాక్స్లా తింటే మనం మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా ఇవైతే ఉంటాయండి. ఇప్పుడు మనం వీటిని ఎలా రెడీ చేయాలో తెలుసుకుందాం.
ముందుగా మనం veg momos కోసం ఒక కప్పులో మైదా పిండిని తీసుకోవాలండి. నేనైతే ఒక కప్పు తీసుకున్నా, మీరు క్వాంటిటీ ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనం కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఒక 1 స్పూన్ వరకు. ఇప్పుడు దీన్ని మనం మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని మనం కొంచెం కొంచెం వాటర్ పోస్తూ చపాతీ పిండిలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ momosకి అయితే పిండి మనం కొంచెం మెత్తగానే మిక్స్ చేసుకోవాలండి చపాతీ పిండి కంటే, ఎందుకంటే మనం momos చేసేటప్పుడు మనకు పిండి సాగాలి కదా, అందుకే మనం కొంచెం మెత్తగానే మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం మంచిగా momos కోసం కొంచెం మెత్తగా మిక్స్ చేసి పెట్టుకోవాలండి పిండి. చూడండి, ఇలా కొంచెం మెత్తగానే మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనము పక్కకెట్టేసుకుందాము మూత పెట్టేసి. ఇప్పుడు మనము momos కోసం స్టఫింగ్ రెడీ చేసుకుందాము. స్టఫ్ కోసం మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. మనం గోపిగడ్డని చిన్నగా తురుముగా కట్ చేసి పెట్టుకోవాలి. 2 క్యారెట్లను కూడా తురుముగా కట్ చేసి పెట్టుకోవాలి. కొన్ని మిరపకాయలు చిన్నగా కట్ చేసి మిక్స్ పెట్టుకోవాలి. కొన్ని ఆనియన్ ముక్కలను కూడా కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం కొత్తిమీర, కొన్ని వెల్లుల్లి కూడా మనం ఒలుచుకొని చిన్నగా కట్ చేసి రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు స్టఫ్ కోసం మనం స్టవ్ మీద ఒక ప్యాన్ అయితే పెట్టేసుకున్నాము. ఇందులో మనం ఆయిల్ పోసుకోవాలి మనకు సరిపడా. ఆయిల్ అయితే వేడైపోయిందండి. ఇందులో మనం కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా వెల్లుల్లి కట్ చేసుకున్నాం కదా, అవి కూడా ఇందులోనే వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం కొన్ని మిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఆనియన్ పీసెస్ కూడా ఇందులోనే వేసుకొని మనం మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, అలా అయితే తొందరగా అయిపోతుంది. ఇప్పుడు కొంచెం ఉడికాక ఇందులో మనం కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా తరిగి ఉంచుకున్న క్యారెట్ మొత్తం ఇందులోనే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా తరిగించుకున్న గోపిగడ్డ పీసెస్ని కూడా ఇందులోనే వేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటిని మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మనం కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సరిపడా పసుపు వేసుకోవాలండి. ఇందులో మనకు 1 నుంచి 2 స్పూన్ల వరకు ఉప్పు వేసుకోవాలి మనకు సరిపడా. ఇప్పుడు ఇందులో మనం కొంచెం ధనియాల పొడి వేసుకోవాలండి తగినంత, ఒక 1 నుండి 1.5 స్పూన్ వరకు వేసుకోవాలి. నేను ఒక 1 స్పూన్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం మంచిగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి మొత్తం ఉడికే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇది మనం మంచిగా ఉడికే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మనం ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. 10 నిమిషాలు అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం కెచప్ వేసుకోవాలండి. టమాటా కెచప్ అయితే మనకు సరిపడా, ఇది ఆప్షనల్ అండి. మనం దీనికి బదులు సోయా సాస్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనం చిటికేడు కొంచెం అంటే కొంచెమే అండి కారం వేసుకోవాలండి టేస్ట్ కోసము, లేకపోతే చప్ప చప్పగా వస్తుంది. ఇప్పుడు దీన్ని మనం మంచి మిక్స్ చేసుకోవాలండి. కారం వేసుకున్న తర్వాత మరి ఒక 5 నిమిషాల వరకు మనం దీన్ని ఉడికించుకోవాలండి. ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకొని నేను మూత పెట్టేసుకున్నానండి. ఒక 5 నిమిషాల పాటు మంచిగా ఫ్రై అయ్యే వరకు పెట్టేసుకోవాలి మూత. ఇప్పుడైతే చూద్దామండి. చూడండి, మన క్యారెట్ గోపిగడ్డ అయితే మంచిగా మిక్స్ ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని పక్కకు పెట్టేసుకోవాలి కొంచెం చల్లారే వరకు. ఇప్పుడు మనం momos అయితే రెడీ చేసుకుందాము. చూడండి, ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న పిండి అయితే కొంచెం మంచిగా సాఫ్ట్గా మెత్తగా అయితే అయిందండి. ఇప్పుడు మనకు momos రెడీ చేసుకుందాము. ఇప్పుడు కొంచెం పిండి తీసుకొని మనము చపాతీలాగా చేసుకోవాలండి. చిన్నగా ఇలా ముద్దగా చేసుకొని ఇప్పుడు దీన్ని మనం ఇలా చపాతీ పిండి లాగా అయితే కొంచెం ఒత్తుకోవాలండి. బాగా పెద్దగా కాకుండా చిన్నగానే ఒత్తుకోవాలి. కొంచెం పిండి కొంచెమే తీసుకోవాలండి క్వాంటిటీ, లేదంటే మనకు పిండి పిండి అయిపోతుంది momo అయితే. చూడండి, ఇలా చేసుకోవాలి. ఇలా చపాతీలా చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ చేసుకున్న స్టఫ్ని ఇందులో వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు అండి. మేము కొంచెం ఎక్కువనే వేసుకున్నాము. చూడండి, ఇలా బయటకు రాకుండా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం కిందికి బయటకి రాకుండా మంచిగా ఫోల్డ్ చేసుకోవాలి. మనం మనకు నచ్చిన రకాలుగా ఫోల్డ్ చేసుకోవచ్చు అండి షేప్స్ అయితే. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనం దీన్ని మధ్యలో కొత్తేసుకోవాలండి. గట్టిగా ఒత్తుకోవాలండి ఊడిపోకుండా. ఇలా మనం momos రకరకాలుగా రకరకాల షేప్లో వేసుకోవచ్చు. మేమైతే ఈ రకంగా వేసుకున్నాము. మేము ఇంకో షేప్ కూడా చూపిస్తామండి. చూడండి, ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకున్నాము. ఇలా ఇంకా గ్రేవీ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం బయటకు రాకుండా ఇంకో రకంగా కూడా ఫోల్డ్ చేసుకోవచ్చు అండి. బయటకు రాకుండా మనం ఏ షేప్లో అయినా చేసుకోవచ్చు. ఇలా మనం మిగిలిన పిండిని కూడా మొత్తం ఇలానే ఫోల్డ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని పైకి గట్టిగా నొక్కుకోవాలి బయటకు రాకుండా. ఇప్పుడు ఇలా మనం మిగిలినవి కూడా ఫోల్డ్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలి ప్లేట్లో. ఇలా momos అయితే అన్నీ మనం రెడీ చేసి పెట్టుకున్నామండి. ఇప్పుడు మనం వీటిని స్టీమ్ చేసుకుందాము. ఇప్పుడు స్టీమ్ చేసుకోవడానికి మనం ఇలా రంధ్రాలున్న ఒక గిన్నెను తీసుకోవాలండి. ఇప్పుడు దీనికి మనం కొంచెం ఆయిల్ రుద్దుకోవాలండి. ఇలా హ్యాండ్తో కిందికి అతుక్కపోకుండా మనము ఆయిల్ మంచిగానే రుద్దుకోవాలి. ఆయిల్ రుద్దుకున్న తర్వాత ఇందులో మనం momos అయితే వేసుకోవాలి. మనం ముందుగా రెడీ చేసుకున్న అన్ని ఇలా మనం మొత్తం గిన్నెలోనే వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం ఆయిల్ చల్లుకోవాలి మంచిగా స్టీమ్ అవ్వడానికి. ఆయిల్ చల్లుకున్నామండి. ఇప్పుడు స్టవ్ మీద అయితే ఒక పెద్ద బౌల్ పెట్టుకోవాలండి. మనం 1 నుంచి 2 చెంబుల వరకు వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా momos పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఇలా పైన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం స్టీమ్ చేసుకోవాలండి. స్టవ్ అయితే హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి నేను మూత పెట్టేసుకుంటున్నాను. 10 నిమిషాల పాటు అయితే మనం వీటిని స్టీమ్ చేసుకోవాలండి. ఇప్పుడు momos కోసం మనం చట్నీ రెడీ చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకోవాలి. అందులో మనం కొన్ని టమాటా ముక్కలు కట్ చేసి ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం వాటర్ పోసుకోవాలండి. ఇందులో మనం కొన్ని 4 నుంచి 5 వరకు ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. వేసుకొని ఇప్పుడు వీటిని మనం మెత్తగా అయ్యే వరకు మంచిగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు నేను దీన్ని ఉడికించేసుకుంటాను. ఇప్పుడు ఇలా మనం వీటిని మెత్తగా ఉడికిపోయాయండి. ఇప్పుడు మనం వీటిని ఆఫ్ చేసుకుందాము. ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు చల్లార్చుకోవాలి. ఈ టమాటా ముక్కలు అయితే చల్లారిపోయాయండి. ఇప్పుడు మనం వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు అయితే మిక్సీ గ్రైండర్లో వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇందులో మనం కొన్ని అల్లం ఎల్లిగడ్డలు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనకు కొంచెం సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం మంచిగా గ్రైండ్ చేసుకోవాలండి పేస్ట్ లాగా.
చూడండి, దీన్ని మనం మంచిగా గ్రైండ్ చేసుకున్నామండి. సన్నగా పేస్ట్ లాగా మనం రెడీ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం కొంచెం పోపు వేసుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి, 1 స్పూన్ వరకు. ఆయిల్ వేడెక్కగానే ఇందులో కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులో మనం ముందుగా రెడీ చేసుకున్న పేస్ట్ని అయితే ఇందులో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చి వాసన కారం వాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ పేస్ట్ని అయితే మనం మంచిగా లో ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం పచ్చివాసన పోయిన తర్వాత ఒక ప్లేట్లోకి గార్నిష్ చేసుకోవాలి veg momos తోటి. ఒక 15 నిమిషాలు అయితే అయిపోయాయండి. ఇప్పుడు మనం veg momos అయితే చూద్దాము. చూడండి, మంచిగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు మనం ఒక ఫోర్క్తో ఇలా ప్రెస్ చేసి చూస్తే మనకు పిండి అంటకుండా ఉండాలి. అలా అయితే మన veg momos రెడీ అయిపోయినట్టే. పిండి అంటితే మాత్రం మళ్ళీ కొద్దిసేపు పెట్టుకోవాలి. ఇప్పుడు మన momos రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాము.
ఎంతో రుచికరమైన veg momos with chutney అయితే రెడీ అయిపోయాయండి. చూడండి మనం ఎలా రెడీ చేసుకున్నామో. చాలా ఈజీగా, సింపుల్గా, చాలా తక్కువ టైంలోనే ఈ veg momos అయితే చేసుకున్నాము. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, మీ అందరికి కూడా తప్పకుండా నచ్చుతుంది. స్పైసీనెస్ని ఇష్టపడేవారైతే ఈ వెజ్ మోమోస్ని తప్పకుండా ఇష్టపడతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.